కొంచెం డబ్బులుండి అధికారం ఉంటానే వెంటనే ఎకరాలకు ఎకరాలు వాళ్ళు సొంతం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇదే పరిస్థితులను మనం పాపంపేటకు సంబంధించినటువంటి భూముల విషయంలో చూసాం. అది ప్రస్తుతానికి ఒక సమస్య జరుగుతాంది. అక్కడ కొన్ని వేల మంది కొనుక్కొని ఇండ్లు కట్టుకొని ఉంటే ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, తర్వాత కొంతమంది మధ్యలో పుట్టుకొచ్చినటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్ సంబంధించిన వాళ్ళు ఈ రోజు కొన్ని వందల ఎకరాలు దాన్ని కబ్జా చేసి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఏదైతే ఇక్కడ ఉన్న రెవెన్యూ అధికారులు ఉన్నారో, ఎవరైతే నిజమైనటువంటి ఇల్లు లేనటువంటి నిరుపేదలు కార్మికులు ఉన్నారో వాళ్ళకి వెంటనే ఇంటి స్థలాలు కేటాయించాలి. అది కూడా మనం ఇంతకు ముందు నుంచి డిమాండ్ చేస్తున్నాం. పల్లెటూరు ప్రాంతాల్లో అయితే 3 సెంట్లు ఇవ్వాలి, నగర ప్రాంతాల్లో అయితే 2 సెంట్లు ఇవ్వాలి. ఇంతకు ముందు ప్రభుత్వము 1 సెంటు ఇచ్చి దాన్ని ఎక్కడా కాకుండా ప్రజలు ఉపయోగపడకుండా చేసింది. కాబట్టి 2 సెంట్లు అనంతపురం నగరం లాంటి చోట్ల ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటు ఈ మధ్య కాలంలోనే నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం పెట్టింది. ఈరోజు ఉచిత బస్సు వల్ల ఆటో కార్మికులు ఉపాధి పోయినటువంటి పరిస్థితి. ఈ రోజు పల్లెల్లో బతకలేక, వ్యవసాయం చేసుకోలేక ఈ రోజు నగరాల్లో వచ్చి ఆటోలు తోడుకుంటా ఏదైతే కుటుంబ పోషణకి ఇబ్బంది పడే విధంగా ఈ రోజు నగరాల్లో ఆటో తోలుకొని బతుకుతుంటే, ఈ రోజు కొత్తగా ర్యాపిడోలు, తర్వాత ఇంకొక ఆన్లైన్ సర్వీసెస్ అన్ని వచ్చినాయి. ఈ రోజు ఆటో కార్మికులు ఇబ్బంది పడే విధంగా ర్యాపిడోలు ఒక పక్కన తోలుతుంటే, ఒక పక్కన ప్రభుత్వం డైరెక్ట్ గా ఉచిత బస్సు ప్రకటించి ఈ రోజు కార్మికులను రోడ్డు పడేసే పరిస్థితి చేసింది. దాంతో పాటు పోలీస్ అధికారులు గాని, ట్రాఫిక్ వాళ్ళు గాని, తర్వాత ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ గాని జీవో నెంబర్ 21, 31ని చూపిస్తూ వేలకు వేలు ఫైల్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ రంగం నిర్వహించినటువంటి అన్ని కార్యకలాపాలు, ఎఫ్సీలు గాని, ఈ లైసెన్సులు గాని, ఇతర దానికి సంబంధించి అన్ని కూడా ప్రైవేట్ పరం చేసి ఈ రోజు ఒక కాంట్రాక్టర్ అప్పచెప్పడం జరిగింది. ఆ కాంట్రాక్టర్ ఏమ్రా నాయనా అంటే చలానా 500 రూపాయలు ఉంటే అతనికి ఒక 1000 1500 రూపాయలు ఇస్తే ఈ రోజు అతను దాన్ని పాస్ చేసి ముందుకు పంపించే పరిస్థితి ఉంది. అంటే ఎవరైతే ఆటో కార్మికులు ఉన్నారో అన్ని విధాల ఆటో కార్మికులు ఇబ్బంది పెట్టే విధంగా ప్రభుత్వాలు ఈ పద్ధతిలో ఇబ్బందులు గురి చేస్తున్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో వీటన్నిటి మీద ఏఐటీయూసీగా, ఆటో యూనియన్ గా పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరైతే ఆటో కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ వెంటనే ఇంటి స్థలాలు ఇవ్వాల్సిందే. 2 సెంట్లకు తగ్గకుండా అనంతపురం నగరం చుట్టుపక్కల 2 సెంట్లు తగ్గకుండా ఇవ్వాలా, లేదంటే ప్రభుత్వ భూములు ఎక్కడైతే ఉంటే అక్కడ డైరెక్ట్ గా మేమే పోయి ఆక్రమించుకొని మేము కొట్టాలేపిచ్చైనా కూడా ఆటో కార్మికులకి న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. ముందుగా మీకు కూడా హెచ్చరిస్తున్నాం, మీరు ఏదైతే ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనల ప్రకారం మీరు డైరెక్ట్ గా కార్మికులకి ఇంటి స్థలాలు ఇవ్వండి. లేని పక్షంలో మేమే దిగినామంటే పోరాటం మరింత తీవ్రతరమవుతుందని చెప్పి రెవెన్యూ అధికారులకు కూడా హెచ్చరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోయి దీని మీద న్యాయం చేయాలని చెప్పి ఈ పద్ధతిలో కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని తర్వాత చెప్తూ ముగిస్తున్నాను. కంప్లీట్.
కామ్రేడ్ రాజేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వికే కృష్ణుడు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. కామ్రేడ్.
కామ్రేడ్స్, ఈరోజు అనంతపురం జిల్లా ఆటో డ్రైవర్స్ యూనియన్ ఏఐటీసీ ఆధ్వర్యంలో ఎంఆర్ ఆఫీస్ కాడ ధర్నా కార్యక్రమానికి అధ్యక్ష వహించిన ఆటో డ్రైవర్స్ నగర అధ్యక్షులు దుర్గా ప్రసాద్, ఈ ధర్నా కార్యక్రమం ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ రాజారెడ్డి గారు, అదేవిధంగా మన ఏఐటీసీ జిల్లా అధ్యక్షులు రాజేష్ గారు, అదేవిధంగా మన ఆటో యూనియన్ జిల్లా అధ్యక్షులు రాజు గారు, ఉప ప్రధాన కార్యదర్శి కృష్ణానాయక్ గారు, మన అనంతపురం జిల్లా ఆఫీస్ పేరులో రమేష్, అదేవిధంగా నాగరాజు, ఇక్కడ లీడర్లు ఒక్కొక్క రూట్ నుండి వచ్చిన లీడర్లకు ఆటో డ్రైవర్లందరికీ కూడా అనంతపురం ఏఐటీసీ తరఫున ఇప్లం ధన్యవాదాలు చేసుకుంటాం. కామ్రేడ్, ఏదైతే ఇదివరకు కూడా మన ఏఐటీసీ రాజారెడ్డి అన్న కావచ్చు, ఏఐటీసీ జిల్లా అధ్యక్షులు రాజేష్ కావచ్చు, అనేక విషయాలు మాట్లాడుకున్నాం. ఏదైనా గత 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుండి కూడా ఆటో డ్రైవర్లను ఏ ప్రభుత్వం అధికారులకు వచ్చినా సన్నచూపుగా చూస్తూ ఉంది. దీనికి గత గవర్నమెంట్ లో కూడా 1 సెంటు భూమి ఇస్తామని అది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో ఆమోదించడం జరిగింది. కానీ 1 సెంటు ఇస్తే ఎక్కడికా సరిపోదు కాబట్టి ఎక్కడ పడితే అక్కడంతా కూడా ఏది కూడా అది కూడా సరిగా 1 సెంటు కూడా పంచలేదని చెప్పి ఈ సందర్భంగా తెలుసుకుంటాం. అదేవిధంగా మన ఎన్డీఏ గవర్నమెంట్ లో పల్లెటూరులో 3 సెంటాలు ఇస్తాం, పట్టణాల్లో 2 సెంట్లు ఇస్తామని చెప్పి పేపర్ ప్రకటనకు ఆ ఎన్డీఏ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ హామీ ఇచ్చి కూడా ఇప్పటికీ 8 నెలలు అవుతుంది. ఎక్కడన్నా హామీని ఇన్నా కలెక్టర్లు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, పీఆర్ఓలు కానీ ఎక్కడన్నా ఆటో డ్రైవర్లకు కాదు పేద ప్రజలకు ఎక్కడన్నా టౌన్ లో 2 సెంట్లు స్థలాలు ఇచ్చారా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. పల్లెటూరులో 3 సెంట్లు ప్రకటన ఏమైనా చేశారా అని చెప్తున్నా. ప్రజాప్రతినిధులు ఎక్కడైతే మన అనంతపూర్లో రూరల్ మండలాల్లో కోట్లు విలువ చేసే స్థలాలు కబ్జా చేసే పనిలో ప్రజాప్రతినిధులు, అదే విధంగా డిపార్ట్మెంట్ పంపించిన కలెక్టర్లు గారు, ఎంఆర్ఓలు గారు, ఆర్టీఓ గారు దీనిపైన శ్రద్ధ ఉన్నంత వారిపైన ఉన్న శ్రద్ధ ఆటో కార్మికులు గాని మధ్య తరగతి కుటుంబంలో ఉన్న ఎక్కడన్నా కాలనీలు వేయించుకొని గత 15 సంవత్సరాలు 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఇస్తున్న ఆ కాలనీకి ఎక్కడన్నా పట్టాలు ఇమ్మంటే మాత్రం ఎన్ని ధర్నాలు చేసినా ఎన్ని చేసినా ముట్టడి చేసినా కూడా ఎంఆర్ఓ గాని తహసీల్దార్ గాని ఆ పైపు ఆ సైడ్ కన్నెత్తు చూడకుండా ఆ పట్టాలు ఈయన పాపం కూడా ఈ అధికారులకు వర్తిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే అనంతపురం డ్రైవర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు మేము ఆటో డ్రైవర్లకు ఇళ్ల స్థలాలు కావాలని ప్రతిపాదన పెట్టామో ఈ ప్రతిపాదన వారం లోపల ఇది అమలు చేయకపోతే ఎక్కడ రొల్లూరు మండలంలో ఎక్కడైతే భూమి అసెండ్ ల్యాండ్ ఉన్నాయో అసెండ్ ల్యాండ్ లో ఆటో డ్రైవర్లు కలుపుకొని ఎల్లుండి పట్టాలేసి వారికి అండదండలుగా ఏఐటీసీ అండుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చే అధ్యక్షులకు ధన్యవాదాలు చేసుకుంటున్నాం.
ఇవ్వాలి అర్హులైనటువంటి ఆటో డ్రైవర్లకి ఇంటి స్థలాలను వెంటనే ఇవ్వాలి. అర్హులైనటువంటి ఇంటి స్థలాలు వెంటనే రావాలి. బయటికి తహసీల్దార్ వెంటనే రావాలి. తహసీల్దార్ గారు బయటికి వెంటనే ఇవ్వాలి. అర్హులైనటువంటి ఆటో డ్రైవర్లకి ఇంటి స్థలాలను వెంటనే.
కృష్ణానాయక్.
ఆన్లైన్ లో చేశారు సార్. ఆల్రెడీ చేసినప్పుడు కాదు, దాదాపు సంవత్సరాల నుంచి అవన్నీ కాలేదు కాబట్టి అవన్నీ వీళ్ళకి డబ్బులు చేయలేదు కాబట్టి డైరెక్ట్ గా ఇవన్నీ తీసుకొని మీ దగ్గరికి ఇద్దామని.